Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. A day in vlog రొటీన్గా పూజలు చేసుకోవడం, అలాగే రెమెడీస్ చేసుకోవడం. ఇప్పుడైతే ఒక రెమెడీ చూద్దాం. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒకసారి చేశాను. కొంతమంది కామెంట్లో డౌట్లు అడిగారు, ఇది ఎన్ని రోజులకు తీయాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మళ్ళీ క్లారిటీగా చూపిస్తున్నాను. తమలపాకు పైన మన ఇంట్లో మూలలు, హాల్లో కావచ్చు, బెడ్రూమ్లలో కావచ్చు, మీకు మెయిన్ మెయిన్ మూలలు ఏవైతే ఉంటాయో ఆ మూలల్లో తమలపాకు పైన సాల్ట్ వేసి పెట్టండి. సాల్ట్, ఈ రాక్ సాల్ట్ అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే అమ్మవారు సముద్రం పైన ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిగా భావిస్తాం. కాబట్టి మన ఇంట్లో ఎల్లప్పుడూ ఎటువంటి డబ్బు ఖర్చు కాకుండా, ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఇలా ఉప్పుతో ఇలా చేశారంటే పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను గత వన్ మంత్ నుంచి ఇది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయొచ్చు. ఇది మనం మూలలకు పెట్టినప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు మాత్రం చీపురు మాత్రం మెయిన్గా తగలనివ్వకుండా చూసుకోవాలి. చీపురు తగలనివ్వకుండా ఉండాలి. ఈరోజు మంగళవారం మార్నింగ్ పెట్టామనుకో, మళ్ళీ బుధవారం ఈవినింగ్ తీసి ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయండి. అలాగే వన్ మంత్ వరకు, వన్ వీక్ వరకు కూడా ఈ రెమెడీ అయితే బాగా పనిచేస్తుంది. ఇది ఏంటంటే ఒక బౌల్లోకి సాల్ట్ తీసుకొని ఏడు లవంగాలు పెట్టేసి ఇది ఒక మూలన ఏదైనా మన కిచెన్లో కానీ ఆగ్నేయంలో కానీ ఏదైనా ఒక మూలన పెట్టారనుకో, ఇది లేదంటే గుమ్మానికి ఎదురుగా ఎవరి ఎవరికైనా కనపడే విధంగా కూడా పెట్టుకోవచ్చు. షాప్లలోనైతే మనకు కనపడే విధంగా కూడా ఉంటుంది. అలా పెట్టి ఏడు రోజుల తర్వాత ఈ ఉప్పుని ఎవరు తొక్కని ప్లేస్లో కానీ, ఏదైనా చెరువులో కానీ నదుల్లో కానీ, ఇప్పుడు సిటీలో అలాంటివి ఉండవు కదా, తొక్కని ప్లేస్లలో వేసేయండి. ఏదైనా అంటే మామూలుగా పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, దాని సైడ్ కల, కానీ మొక్కలకు వేయకూడదు, మొక్కలు అయితే చనిపోతాయి కాబట్టి. ఇలా ఈ రెమెడీస్ అయితే రెండు చేసుకున్నాను. మీకు డౌట్లు కూడా క్లారిఫై చేస్తున్నాను. ఆ తర్వాత నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ వీడియో ఒకటైతే ఉంది, అది కూడా మీకోసం ఇప్పుడు షేర్ చేస్తున్నాను. త్రీ మంత్స్ బ్యాక్ అనమాట, ఇది లాంగ్ బ్యాక్ వీడియో. అప్పుడు నేను కేఎఫ్సీ చేశాను. సింపుల్గా బయట ఫ్లేవర్స్ తీసుకొచ్చే కేఎఫ్సీ మన ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. బయట కంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అసలు అంత క్రంచీనెస్ రావడానికి దీనికి పాటించవలసిన చిట్కాలు ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు మైదా తీసుకున్నాను. దీనికి మైదా అయితేనే బాగుంటుందండి, గోధుమ పిండి అస్సలు బాగోదు. కార్న్ఫ్లోర్ కూడా నేను మొక్కజొన్నలు పట్టించిన కార్న్ఫ్లోర్ ఇది. ఇట్లాంటిది మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ పిండిలో కొంచెం బేకింగ్ సోడా, అలాగే కారం తగినంత, సాల్ట్ తగినంత వేసుకోవాలి. మన స్పైసీనెస్ని బట్టి ఎంత తింటామో అంత. ఇందులో పెప్పర్ కూడా క్రష్ చేసుకొని పెప్పర్ వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్. పెప్పర్తో కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ baking baking powder baking soda ఏంటంటే ముక్కని మెత్తబడనివ్వకుండా క్రిస్పీగా క్రంచిగా చేస్తుంది కాబట్టి చిటికెడు యాడ్ చేసుకోండి. అలాగే నేను ఒక ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అన్నమాట ఇది. ఇందులోనే కొంచెం కారము, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పెట్టేసి ఒక ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఇది చేసుకునే వన్ అవర్ ముందు బయట పెట్టుకోవాలి. ఎందుకంటే అంత చల్లటి దాన్ని తీసుకొచ్చి వేడి నూనెలో వేసామంటే అస్సలు బాగోదు. ఇది చేసుకుంటాం ఇంకా వన్ అవర్ తర్వాత అనే ముందే బయట పెట్టుకోవాలి. దీన్ని ఫ్రీ కూల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వన్ అవర్ తర్వాత దీంట్లో కూడా మళ్ళీ పెప్పర్ వేసాను. పెప్పర్ వేసేసి ఇప్పుడు మనం చాలా ఈ కూల్ మొత్తం తగ్గిపోయిన తర్వాత ఒక ఒక బౌల్లో కూడా ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టుకోవాలి. ఆ వాటర్ కూడా చాలా అవసరం. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం కార్న్ఫ్లోరు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ మైదా, అందులో బాగా డిప్ చేసుకొని ముక్కలకు బాగా పట్టించాలి. పట్టించాక దాన్ని మళ్ళీ ఐస్ వాటర్లో ముంచాలి. ఇప్పుడు అదే అది ఎలా చేయాలో మొత్తం మీకు ప్రాసెస్ ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఈ మూడైతే కలుపుకోవాలి మనము. కార్న్ఫ్లోర్, మైదా, ఇందులో కారం, ఉప్పు, మిరియాల పొడి వేసాం కదా, ఈ మూడు ఎటువంటి వాటర్ కలపకూడదు, అసలు వాటర్ అనేది యూజ్ చేయకూడదు ఇందులో. ఈ పొడిలోనే మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు మొత్తం దొర్లించుకొని అది తర్వాత ఐస్ వాటర్లో వేసుకోవాలి. చాలా ఎంత బాగుందంటే మా పెద్ద బాబు అసలు చికెన్ నాన్ వెజ్ అనేది తినడు వాడు, పాపం అప్పుడు ఈ కేఎఫ్సీ చేయడం వల్ల తిన్నాడు. కానీ మళ్ళీ అసలు చేయలేకపోయాను, తప్పకుండా చేయాలి మళ్ళీ. ఎన్ని రోజులు అవుతుంది తెలుసా, ఇంక ఈ శ్రావణ మాసం తర్వాత చేస్తాను. శ్రావణ మాసంలో ఏంటి చికెన్ చూపిస్తుంది అనుకోకండి, ఇది లాంగ్ బ్యాక్ వీడియో. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసుకున్నాం కదా, ఈ ముక్కలకు మొత్తం కూడా బాగా దీన్ని పట్టించుకోవాలి. చాలామంది బ్రెడ్ పౌడర్ కూడా వేసుకుంటారు, అవసరం లేదు. ఇలాంటి కార్న్ఫ్లోర్ వేసుకోండి, చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నిటిని బాగా దొర్లించుకోవాలి ఈ పౌడర్లో. ఇప్పుడు మనము ఒక ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ వాటర్ ఏవైతే ఉంటాయో అందులో కూడా వేసేసుకోవాలి. మీరు ఏదన్నా జాల ఉంటుంది కదా, జాలలో పెట్టి వేసుకోండి. ఎందుకంటే మన మన చెయ్యి కూడా ఆ వాటర్లో తగిలిందనుకో, ఆ తడికి ఇది ఇందులో పెట్టి అది అందులో పెట్టడం వల్ల ఐస్ వాటర్ మొత్తం కూడా పిండి పిండి అయిపోతున్నాయి. మన మామూలుగా జాల ఉంటుంది కదా వాటర్లో డిప్ చేసేది, అందులో వేసి వాటర్లో డిప్ చేసుకున్నాం అనుకో, మనకు ఆ ఈ తడి అనేది మళ్ళీ మన చేయికి అంటదు ఆ వాటరు. ఇప్పుడు ఐస్ వాటర్లో ముంచిన దాన్ని మళ్ళీ ఈ చికెన్ బాగా ఈ పిండిలో దొర్లించుకోవాలి. దొర్లించుకున్న తర్వాత ఇంకా బాగా ఆ పిండిని విదిలించాలి, దులిపేసి ఆ తర్వాత మొత్తం పట్టించిన తర్వాత ఇట్లా ఇట్లా దులిపిన తర్వాత కేఎఫ్సీ స్టైల్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కేఎఫ్సీని ఇట్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట మనము ఎన్నో డబ్బులు పెట్టి తింటాం, అంత సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు, తిన్న ఫీలింగ్ కూడా రాదు. ఇంట్లో ఒక కేజీ చేసుకున్నాం అనుకో, నలుగురు ఉన్నారనుకో, ఒక కేజీ చేసుకుంటే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. తర్వాత శ్రావణ మాసం అయిపోయిన తర్వాత మా పిల్లలకు ఖచ్చితంగా చేయాలి. ఇది చాలా రోజులు అవుతుంది చేయక. ఇప్పుడు ఇట్లా విదిలించుకున్న ముక్కల్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఇట్లా సిమ్లో పెట్టి చేసుకోండి. హైలో పెట్టినామనుకో పైన పిండి మాడిపోతుంది, లోపల ముక్క ఉడకదు. మనం ఎప్పుడైనా ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ముక్క అనేది జ్యూసీగా ఉంటుంది. మళ్ళీ అన్నీ కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్గా ఒక్కసారి మాత్రం మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనకు బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బేకింగ్ సోడా వల్లనే అంటే ముక్క మెత్తబడకుండా క్రిస్పీగా వస్తుంది. అట్లానే మరింత వేయకూడదు, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే నేను అన్ని ముక్కలు ఇట్లా ఫ్రై చేశాను, చాలా బాగుంది. మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా తిన్నారు అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మా పెద్ద బాబుకి అసలు వాడు పాపం చికెన్ అంటేనే అస్సలు తినేవాడు కాదు. కానీ ఈ కేఎఫ్సీ చేసిన తర్వాత మాత్రం ఎంత ఇష్టంగా తిన్నాడో పాపం. ఆ తర్వాత ఇంక నేను చేయడమే మానేసా. తప్పకుండా మళ్ళీ ఒక్కసారి చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ముక్కలు అయితే ఇలా ఫ్రై చేసుకున్నాము, చాలా బాగుంది. తర్వాత ఈ ఈ ఆయిల్ అనేది ఇంకా మనకు దేంట్లోకి వాడడానికి ఉండదు కాబట్టి నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఇది చికెన్లో పెట్టిన ఆయిల్ మనం పూజలు చేసుకుంటాము, ఈ వారాలు తినము కాబట్టి మళ్ళీ ఆ ఆయిల్ కూడా ఫ్రెంచ్ ఫ్రై చేసేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేశాను. అది మొత్తం నేను మీకు ఇంతకుముందు వీడియోలో అది కూడా షేర్ చేశాను. ఇది లాంగ్ బ్యాక్ వీడియో కాబట్టి అది ఒకసారి ఒక వీడియోలో షేర్ చేశాను, ఇది ఇలాగే ఉండిపోయింది. ఇంకా రెండు చేసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ కొంచెం అయిపోయింది. ఆ కొంచెం ఆయిల్ ఇంకా దేంట్లో దాంట్లో యూజ్ చేసి ఇంకా అయిపోజేయచ్చు. ఇలా అయితే మా పిల్లలైతే ఇటు ఒకవైపు కేఎఫ్సి చికెన్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేశాను. చాలా ఇష్టంగా చాలా బాగా తిన్నారు. అసలు ఎంత బాగా టేస్ట్ అయితే నిజంగా, ఇవి నేను చెప్తున్నాను అనుకోద్దు ఫ్రెండ్స్, నిజంగా ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. చాలామంది కేఎఫ్సి అంటే బయట తినడానికి ఇష్టపడుతుంటారు. బయట వాళ్ళు ఎప్పుడెప్పుడో ఆయిల్స్ అన్ని మరిగించి మరిగించి చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మన పిల్లల కోసం కష్టపడడంలో తప్పు లేదు. మనమేమి రోజు చేసుకుంటామా ఇవి? మేము ఎప్పుడో త్రీ అది త్రీ మంత్స్ బ్యాక్ చేసాము, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఎప్పుడో ఆరు నెలలకు, త్రీ మంత్స్కో, వన్ ఇయర్కో ఒకసారి అట్లా చేసుకుంటే సరిపోతుంది. మనమేం రెగ్యులర్గా మన ఫుడ్లో ఇవేం తినం కదా. మా పిల్లలైతే ఇంకా చక్కగా ఎంజాయ్ చేశారు. మా చిన్న బాబుకు చికెన్ అంటే పిచ్చి, వాడికి పాపం ఎంత ఇష్టమో, వాడు చాలా బాగా తింటాడు. చాలా బాగుందని చెప్తున్నారు మా వాళ్ళు, చూపిస్తున్నారు మీకు కూడా, వ్యూవర్స్కి చూపిస్తూ తింటున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ రోజు నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. మళ్ళీ ఇన్ని రోజులకి ఈ వీడియో గుర్తు చేసుకుంటూ ఈరోజు అయితే మీకోసం షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది, రెసిపీ కానీ రెమెడీ కానీ ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇది ఈరోజైతే ఒక రెమెడీ అండ్ ఫుడ్ బ్లాగ్ చేశాను.
ఇంకా మరిన్ని రెమెడీస్ కానీ ఇంక ఇలాంటి ఏవైనా సింపుల్గా మన ఇంట్లో చేసుకునే ఫుడ్స్ చాలా మీకోసం షేర్ చేస్తూ ఉంటాను. అందుకోసం మీరు మా వీడియోని మిస్ కాకుండా ఉండాలంటే మా వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చూడడానికి ఎమ్మీగా ఉండే కేఎఫ్సి అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను. దగ్గర నుంచి కూడా చూడొచ్చు, యాజ్ it ఈస్గా బయట స్టైలే వచ్చింది, టేస్ట్ కూడా అదే విధంగా వచ్చింది. అసలు ఎక్కడ డిఫరెన్స్ అయితే రాలేదు, చాలా బాగుంది. ఇంకా నేను ఫ్రెంచ్ ఫ్రైస్లో కూడా కార్న్ఫ్లోర్ కలిపి చేశాను కాబట్టి అది కూడా చాలా క్రిస్పీగా వచ్చింది. మామూలుగా నార్మల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించామంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. కొంచెం బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది కార్న్ఫ్లోర్ కలిపి వేసాను కాబట్టి ఈసారి చాలా బాగా వచ్చింది. ఆ వీడియో కూడా మీకు లాస్ట్ టైం నేను షేర్ చేశాను, మీరు ఆల్రెడీ చూసారు అది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే నేను చాలా క్లోజప్లో చూపిస్తున్నాను ఎలా వచ్చింది అనేది. ఇక్కడ నేను తింటున్నాను, ఇది చాలా బాగుంది. ఇది friends, thanks for watching. Please like my video, subscribe to my channel.